హాయ్ అందరికీ, welcome back to Jahnav Dairies. So ఈరోజు వచ్చేసి ఇంటి నుండి పార్సల్ వచ్చింది. సార్ మా అత్తయ్య పంపించారనమాట. సో మా హస్బెండ్ ఏదో పని మీద ఇంటికి వెళ్తే సో ఆయన తీసుకొచ్చారు ఇవన్నీ. సో ఫస్ట్ వచ్చేసి మటన్, ఇది మా ఆయనకి ఇష్టం అని చెప్పి మటన్ పంపించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చేపలు అనమాట. సో ఇవి కూడా ఒక 10 to 15 pieces వరకు ఉంటాయి. సో వాష్ చేయలేదు, సో హడావిడిగా పంపించారనమాట ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి రొయ్యలు. రొయ్యలు కూడా ఒక 3 to 4 kgs ఉంటాయండి. రొయ్యలు కూడా పంపించారు. అండ్ నెక్స్ట్ అలానే ఇంకా పల్లి అచ్చును నువ్వుల అచ్చులు ఉంటాయి కదా, సో మా రిలేటివ్స్ చేస్తారని చెప్పా కదా, సో వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చినవి అనమాట ఇవి. సో జాహ్ను అప్పుడప్పుడు తింటూ ఉంటాడు ఇవి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్వీట్స్ పంపించారు, ఇవి లడ్డూస్ అనమాట. అండ్ హాట్ మిక్చర్ లాగా ఆకు పకోడీలా ఒక ప్యాకెట్ను, ఇంకా బూందీ ఒక ప్యాకెట్ పంపించారు. సో ఇవి మేము బూందీ కర్రీ చేస్తాము అండ్ స్నాక్స్లో కూడా యూస్ చేస్తాం అన్నమాట. సో రెండింటికి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి అరటిపళ్ళు, ఇవి చక్కెరకేళి అరటిపళ్ళు అనమాట. సో మాకైతే చాలా ఇష్టం అరటిపళ్ళు, సో చక్కెరకేళి బాగా తింటాము. అండ్ నెక్స్ట్ ఇవి అమ్మమ్మ పంపించారు. ఇవి వచ్చేసి మొక్కజొన్న చిప్స్ ఉంటాయి కదా, సో అవి ఒక 2 ప్యాకెట్స్ ఉంది, ఇవి ఒక చిప్స్ ఒక ప్యాకెట్ పంపించారు. అండ్ వీటితో పాటు నాకెంత ఇష్టమైన ఆవకాయ పచ్చడి అనమాట. లాస్ట్ టైం వీడియోలో మా మమ్మీ ఆవకాయ పంపించారు, అది నార్మల్. సో ఇది వచ్చేసి బెల్లం ఆవకాయ అనమాట, ఇది మా అమ్మమ్మ పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇందులో చాలా ఆయిల్ వేసారు, కాకపోతే ఈయన తెచ్చేటప్పుడు కవర్లో ఆల్మోస్ట్ ఒలిగిపోయింది అనమాట. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ అలానే ఒక 2 లీటర్స్ పాలు కూడా పంపించారు. సో ఇందులో వెన్న ఎంత థిక్గా వచ్చిందంటే అసలు చాలా బాగుందన్నమాట వెన్న. సో మా మమ్మీ వాళ్ళకి ఎంత థిక్ ఉంటాయో అలా అంత థిక్గా మంచి చిక్కటి పాలు పంపించారు. సో ఇవి మునగాకు అనమాట. సో మా ఆయనకి మునగాకు కారపొడి చేయమంటున్నారని చెప్పేసి మా అత్తయ్య కూడా పంపించింది. అండ్ నెక్స్ట్ దాంతో నేను పొడి చేశాను. సో సేమ్ కరివేపాకు కారం పొడి ఎలా చేసుకుంటామో అలానే మునగాకు కరివేపాకు వేసి కారపొడి చేసా. చాలా అంటే చాలా బాగుంది. రోజుకొక స్పూన్ అట్లా కర్రీస్లో కానీ, ఇంకా లేదు అంటే ఫ్రైస్లో అన్న వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అన్నంలో టిఫిన్స్ ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ నేను తింటున్నాను కారపొడి వేసుకొని. సో నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుందన్నమాట. సో ఈ మునగాకు కారపొడి రెసిపీ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు గ్యారంటీ పోస్ట్ చేస్తాను. So that's it for today video అండి. సో ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching.